హాయ్ ఫ్రెండ్స్, సెప్టెంబర్ 7 అత్యంత శక్తివంతమైన చంద్రగ్రహణం. ఆదివారం రోజున రాత్రి 9:57 ప్రారంభమై సెప్టెంబర్ 8 సోమవారం తెల్లవారుజామున 1:26 ముగుస్తుంది. ఇది పూర్వాభాద్ర శతభిష నక్షత్రాలలో కుంభలగ్నంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం మొత్తం కూడా 3 గంటల 29 నిమిషముల పాటు ఉంటుంది. రాత్రి 11 గంటల నుండి అర్ధరాత్రి 12 గంటల 27 నిమిషములకు మధ్య గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారు, సింహరాశి వారు గ్రహణాన్ని చూడకూడదు. అలాగే గ్రహణ సమయంలో పట్టు విడుపు స్నానాలను ఆచరించాలి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా పసుపు, పచ్చకర్పూరం వేసుకొని స్నానాన్ని ఆచరించాలి. ఇలా చేయడం వల్ల మనకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు, అపమృత్యు దోషాలు తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీతో పాటు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.